హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా. మైసూర్ బోండా అనగానే మనము మైదా పిండితో ప్రిపేర్ చేసుకుంటాం కదా. మైదా పిండి అస్సలు వాడుకోకుండా కేవలం బియ్య పిండితో హెల్దీగా, టేస్టీగా, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చే మైసూర్ బోండాని ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి. చాలా బాగుంటాయండి. మైదా పిండి వేసుకోకుండా కూడా బియ్య పిండితో చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకోవాలి. ఒక ఖాళీ బౌల్లోకి మనం తీసుకున్న బియ్య పిండిని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు సన్న రవ్వ వేసుకోవాలండి. సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకుంటాము, బొంబాయి రవ్వ. ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసేసుకోవాలి. మనకి మైదా పిండితో చేసుకుంటే ఎలా పొంగుతూ వస్తాయో బోండా అనేది బియ్య పిండితో కూడా అలాగే వస్తాయి, అంతే టేస్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. మనం ఇక్కడ సన్నరవ్వ కూడా వేసేసుకున్నాక బియ్య పిండి అలాగే సన్నరవ్వ రెండు మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా లేకుండా చూసుకోవాలి. ఇందులోనే ఫస్ట్ ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకొక హాఫ్ కప్పు వరకు కూడా వాటర్ని యాడ్ చేసేసుకుందాము. ముందే ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఒక కప్పున్నర వాటర్ వేసుకున్నాము. ఒక కప్పు వచ్చేసి పెరుగు వేసుకున్నాం కదా. ఇంక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్కగా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనకి మైదా పిండితో బజ్జీలు వేసుకుంటే బ్యాటర్ ఎలా ఉంటుందో అంతే అలాగే వచ్చే విధంగా కలుపుకోవాలండి. వాటరు చూసుకుంటూ యాడ్ చేసుకోండి, ఒక్కసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చక్కగా మనం వేసుకున్న రవ్వ అలాగే బియ్య పిండి రెండు కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇంకొక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఉండలేం లేకోకుండా చక్కగా సాఫ్ట్గా వచ్చే విధంగా పిండినంతా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఇదంతా కలిపేసుకున్నాక ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువసేపు కూడా మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం బజ్జీ వేసుకున్నప్పుడు ఒక గంట 2 గంటలు నానబెట్టుకుంటాం కదా, అలా నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకు. అలాగే ఈ బోండా అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా దీంట్లో మళ్ళీ ఇంకా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇదంతా మనకి మనం బోండా వేసుకునే పిండి విధంగా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలి మనకి పిండి అనేది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి ప్యాన్లో.
ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్తోని చిన్న చిన్న బోండాల్లాగా వేసేసుకోవాలి. మీరు కావాలి అంటే ఇట్లా రౌండ్గా కూడా వేసుకోవచ్చు, లేదనుకుంటే చిన్న చిన్న మనం పునుగులు వేసుకుంటాం చూసారా, ఆ టైప్లో కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పునుగుల్లాగా వేసేసుకుంటున్నాను. చక్క పొంగుతూ వస్తాయంటే నిజంగా చాలా బాగుంటాయి. మనము చెప్పేదాకా మనం బియ్య పిండితో చేసామన్న సంగతే తెలీదు. చూసారు కదా చక్క ఎలా పొంగుతూ వస్తున్నాయో. వేయంగానే కదుపుకోకుండా ఒక 2 నిమిషాలు అలా వదిలేసి తర్వాత గరిటతోని కలుపుకుంటూ రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ కూడా మనకి చాలా బాగా వస్తుంది. మనం పంచదార వేసుకున్నాం కదా, తొందరగా కలర్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా చక్కగా కలుపుకుంటూ ఇంకొంచెం రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మైదా పిండి వద్దు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా బియ్య పిండితో మైసూర్ బోండా అయితే ప్రిపేర్ చేసుకోండి, మీకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇక్కడ మనం వేసుకున్న ఫస్ట్ వాయి అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో, చాలా సాఫ్ట్గా గుల్ల గుల్లగా వస్తాయండి చక్కగా మనకి బోండా అనేది. ఇంకా మిగతా ఉన్న బ్యాటర్తో కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. మళ్ళీ ఇలాగే వేసేసుకొని వీటిని కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చాలా క్విక్గా అయిపోతుందండి. అంటే మనం ఎక్కువసేపు నానబెట్టుకోలేదు కాబట్టి తొందరగా అయిపోతుంది. మనకి ఇంట్లో ఏ పిండిలు లేనప్పుడు, దోశల పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు బియ్య పిండితో చక్కగా ఒక్కసారి ఇలా మైసూర్ బోండా అనేది వేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఇక్కడ మనం వేసుకున్న రెండో వాయి కూడా చక్కగా డీప్ ఫ్రై అయిపోయింది. వీటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మైదా పిండి వాడుకోకుండా కేవలం బియ్య పిండితో చక్కగా మైసూర్ బోండా అనేది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇంక ఈరోజు నేనైతే పల్లీల పచ్చడితోని సర్వ్ చేస్తున్నాను. వేడి వేడిగా బజ్జీ అలాగే పల్లీల చట్నీతోని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా లోపల చక్క మనకి ఎంత గుల్ల గుల్లగా వచ్చిందో బోండా అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.